ఎందుకు అంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి అనేట ఆయనకు అర్హత లేదు. ఎందుకు అర్హత లేదు అంటే కూడా దీంట్లో చాలా స్పష్టమైన క్లారిటీ ఉంది. రేవంత్ రెడ్డి అనేట ఆయన తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే, తెలంగాణ ఉద్యమం అంటే తెలియదు, ఇక్కడ ఈ ఉద్యమానికి సంబంధించి అమరవీరులైన వాళ్ళ యొక్క ఎందుకు అమరవీరులైలో ఆయనకు తెలియదు. కేవలం ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే, ఇక్కడ పూర్తిగా కూడా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని ధ్వంసం చేయడానికి వస్తున్నాడా, లేకపోతే ఈ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఆత్మగౌరవాన్ని దెబ్బ కొట్టేందుకు వస్తున్నాడా? ఒక్కొక్క జిల్లాకు సంబంధించి మరొకసారి ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని తాను చేస్తున్న కుట్రలు అన్ని కూడా తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కొక్కరు కూడా ఓరుగల్లు బిడ్డలు ఆగ్రహ జ్వాలలతో ఉన్నారు. మరోవైపు పరిపాలన చాతగాని ముఖ్యమంత్రి అంటూ ఆల్రెడీ ప్రజల్లో పేరు వచ్చింది. ఇది స్పష్టంగా మనం చెప్పాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి. సో మొత్తానికి చరిత్రను చెరిపివేసే కుట్ర అయితే జరుగుతుంది. దీన్ని తారాస్థాయిలో తిప్పికొడితే మాత్రమే మనం పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ తెలంగాణలో, ఎందుకు అంటే తెలంగాణ ఉద్యమం తెలవని వ్యక్తిని తీసుకురావడమే పెద్ద తప్పు. అలాంటిది మార్పు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఇంకో తప్పు. ఇంకొకటి ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ తెలియని వ్యక్తి ముఖ్యమంత్రి కావడం మరో చారిత్రాత్మకమైన తప్పు. దాంతో పాటుగా ఇక్కడ చాలా మంది మేధావులు ప్రశ్నించే గొంతుకలు, మేము ఆ సమయంలో 2014 నుంచి 2023 వరకు ప్రభుత్వ పరిపాలన కొనసాగుతున్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా విమర్శించారు కదా. మరి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఎందుకు విమర్శించలేకపోతున్నారు? తెలంగాణ పౌరుషం వాళ్ళ ఒంట్లలో ఉన్న చావసొచ్చిందా, లేకపోతే ఎందుకు ఈ రోజు పదవుల కోసం పాకులాడడంతున్న మేధావులను చూస్తే ఛీ వీళ్ళనా మనం మేధావులుగా కీర్తించింది అనే ఒక పూర్తి స్థాయిలో కూడా గలీజ్గా అనిపిస్తున్నది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు చెప్తున్నారు. ఇక్కడ సార్కు చాలా క్లారిటీగా తెలియదు పాపం, ఎవరికి అంటే రేవంత్ రెడ్డికి తెలియదు. తెలంగాణ ఆత్మపై దెబ్బ కొట్టడం అని ఇక్కడ చాలా క్లారిటీగా వినోద్ కుమార్ గారు ఒక మాట చెప్పారు. పెద్ది సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్టే వీరు కూడా ఒక మాట చెప్పారు. ఒకసారి చూడండి, ఏంది అంటే రాష్ట్ర చిహ్నంలో మార్పులు పాలనలో తప్పులకు నిదర్శనం, వ్యవసాయం నీళ్లకు కాకతీయ కళాతోరణం అంటే గొలుసు కట్టు ఏంది అంటే చెరువుల కోసం. మీరు వరంగల్ వెళ్ళినప్పుడు లక్నవరం వెళ్తారు, దాంతో పాటుగా అక్కడ పాకాల చెరువు ఉంటది, ఇటు భద్రకాళి చెరువు ఉంటది, ఆనాటి చెరువులు ఇవన్నీ. ఇక వైద్యం సంక్షేమానికి చిహ్నం చార్మినార్. చార్మినార్ ఎందుకు కట్టాల్సి వచ్చింది, దాని యొక్క గొప్ప చరిత్ర పాపం మనోడికి తెలియదు కదా. ఇక్కడ రాజసమాట ఏదో ఏదో చెప్తున్నాడు ఈయన పెద్ద మనిషి, కానీ నిజానికి ఈ బుద్ధుడు పెట్టుకోవాలంటే వాళ్ళ ఇంటికి మనం ఏంది అంటే పూర్తి స్థాయిలో నన్ను అడిగితే నేను డొనేషన్ చేస్తా, ఇంత బుద్ధుడు కావాలన్నా లేకపోతే ఇంత ఎత్తు బుద్ధుడు కావాలన్నా నేను పంపించమంటే పంపిస్తా. నీకు భక్తి భావాలు ఉండొచ్చు, కానీ మా ఆత్మగౌరవం మీద, మా తెలంగాణ బిడ్డల మీద, మా జిల్లాల మీద నువ్వు హుక్కుపాదం మోపితే ఇక్కడ ఎవరు కూడా గాజులు పెట్టుకొని బొట్టు పెట్టుకొని లేరు. ప్రతి ఒక్కరూ కూడా ఉద్యమం చేస్తారు. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటే ప్రాణాలను సైతం తన కుటుంబం కోసమో, తన బంధువుల కోసమో, స్నేహితుల కోసమో, ఎవరి కోసమో చేయరు. కేవలం తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది విద్యార్థులు అమరవీరులైలు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఇక్కడ ప్రాణాల గురించి లెక్క కాదు. ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే ఖచ్చితంగా కూడా పోరాటం చేస్తారు. ఈ ప్రాంతానికి ఆపదస్తే ముందుండి నిలబడతారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం ఏదైనా సాక్రిఫైస్ చేస్తారు, గుర్తుపెట్టుకో. ఈ రోజు కాకతీయ కళాతోరణం మీద పడ్డది నీ కళ్ళు. కానీ ఎందుకు అంటే ఆయనకు తెలంగాణ ఉద్యమం చరిత్ర, ఈ రాష్ట్రం ఇదంతా తెలియదండి. ఆయనకి ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలి, ఎట్లా చేయాలి, ఆయన పేరే బ్లాక్మెయిలర్ గతంలో లేదా? ఓటుకు నోటు కేసులో బహిరంగంగా దొరికిన దొంగ ఎవడన్నా ఉన్నాడు అంటే రేవంత్ రెడ్డి. సాక్ష్యాలున్నాయి. ఇది నేను చెప్పిన మాట కాదు. నేను చెప్తే ఏమవుతుంది అంటే ఏదో వాళ్ళు తప్పుగా ఆలోచిస్తారు. సీనియర్ జర్నలిస్ట్ పాశం యాదగిరి నిన్నటి వరకు నీ దగ్గరనే ఉన్నాడు, నమస్తే సార్ నమస్తే సార్ అన్నాడు. ఇప్పుడు ఏది 90 mm రాడు దించలేడు ప్రభుత్వానికి. పాశం యాదగిరి అని నేను ప్రెస్ మీడియా కూడా పెట్టిండు. అసలు ఈయనకి తెలంగాణ పరిపాలించే అర్హతే లేదని చెప్పారు దొంగలందరూ. ఆనాడు ఇదే తెలంగాణ ఉద్యమకారుల మీద లాఠీలు ఎత్తిన వాళ్ళని పార్టీలోకి తీసుకున్నావు బిడ్డ. ఆనాడు పూర్తి స్థాయిలో మా మీద అక్రమ కేసులను పెట్టిన వాళ్ళని పార్టీలోకి తీసుకున్నావు బిడ్డ అంటూ హెచ్చరిస్తూ ఘోరాతి ఘోరమైన ప్రెస్ మీట్ పెట్టి ఇజ్జత్ మొత్తం తీసింది. నీకు గుర్తుందో లేదో కానీ ఒకసారి చూసుకో. ఏంది అంటే ఆ చైర్లో కూర్చొని ఒక RR tax పెట్టి వాని విని బిల్డర్లను, రియాల్టర్లను, ఎవరైతే ఆస్తులు ఎక్కువ ఉన్నాయో అని బెదిరించి బ్లాక్మెయిల్ చేసే తత్వాన్ని మానుకో. ఇప్పటికైనా ఇది మానుకోకపోతే తీవ్రమైన పరిణామాలు చవిచేస్తావు. నాకు తెలిసి ఆగస్టు 1, నవంబర్ 1 ఎప్పుడైనా నీ కుర్చీ మారచ్చు, కొత్త వ్యక్తి కూడా రావచ్చు అనే ఒక సంకేతాలు అయితే వస్తున్న పరిస్థితి కనబడుతుంది.